Sir, Anitha versus Pawan పదే పదే అదేనా? చంద్రబాబు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుందని వస్తున్న వార్తల నేపథ్యం.
నిజంగా నిన్న మనం అది విడిగా దాడి, కందుకూరు ఘటన, ఆ సందర్భంలో హోంమంత్రిగా అనిత వెళ్ళారు, తర్వాత నారాయణ కూడా వెళ్ళారు మంత్రి.
ఉమ్. ఉమ్.
అదే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు కలిసింది కాబట్టి ఆయన జిల్లా మంత్రి అవుతారు కాబట్టి అక్కడికి వెళ్తే అయితే మొత్తం మాట్లాడింది చేసిందంతా కూడా హోంమంత్రిగా అనిత చేశారు. ఆ సమయంలో వచ్చిన సమస్య ఏమంటే మనం పొద్దున కూడా మాట్లాడాం, పోలీస్ అమరవీరుల సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు, పోలీసులు సరిగ్గా ఉన్నందువల్లే పెట్టుబడులు వస్తాయి, శాంతి భద్రతలు చాలా ముఖ్యం, మన పోలీసులకు బ్రాండ్ ఇమేజ్ ఉంది, ఇట్లాంటివన్నీ ఆయన చెప్పారు. అక్కడేమో అనిత అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి చెప్పినవి కొన్ని అవి ప్రకటించి సహాయం ఇవన్నీ కూడా చేసి వచ్చారు. కానీ ఖచ్చితంగా అదే సమయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తను ప్రాతినిధ్యం వహిస్తున్న పీఠాపురం నియోజకవర్గంలో భీమవరం డిఎస్పీ పరిధి అది, బి ఆ డిఎస్పీగా ఉన్న జయసూర్య అనే ఆయన ఆ పద్ధతి లేకుండా ప్రవర్తిస్తున్నారు, పేకాట్లు ఇవన్నీ కూడా బాగా పంచాయతీలు అవన్నీ మారిపోతున్నాయి, ఇంకోటేమో కూటమి వీళ్ళ వీళ్ళ మధ్యలో కూడా ఆయన కొంచెం పెంచుతున్నారు, ఇట్లా రకరకాల ఫిర్యాదులు నా దృష్టికి వచ్చాయి. నేను వీటి వీటి మీద మీరు విచారణ జరపండి అని జిల్లా ఎస్పీకి ఆయన ఆదేశించారని వార్తలు సాయంత్రానికి. తర్వాత నాకు తెలిసింది ఏమంటే ఈవెన్ తన కార్యాలయంలో కూడా, ఆయనది కార్యాలయం నివాసం ఒకటే మంగళగిరి దగ్గర, అక్కడ కందుల దుర్గేష్ను తర్వాత నాదెండ్ల మనోహర్ను కూడా మంత్రులు తన పార్టీకి చెందిన వాళ్ళని కూడా పిలిచి కొంత చర్చ పరిశీలన కూడా చేశారు అని. అంటే హో ఉప ముఖ్యమంత్రికి రాజ్యాంగపరంగా ఏమీ ప్రత్యేకమైనది లేదు కదా, పార్టీ పరమైన మాట్లాడుకుంటే వేరే విషయం, కానీ వేరే శాఖ హోంశాఖకు సంబంధించి ఆయన ఆదేశాలు ఇవ్వటము, రెండో సమీక్ష కూడా జరిపి ఇద్దరు ముగ్గురు మంత్రులను కూర్చోబెట్టి సమీక్షలు జరపడం మొదలు పెడితే సమాంతర పాలనలాగా రెండు మూడు పవర్ సెంటర్స్ తయారవుతాయి కదా. ఇట్లాంటి విమర్శలు కొంతమంది ఫోన్లు కూడా చేశారు నిన్న మనం చర్చించిన తర్వాత. ముఖ్యమంత్రి పోలీసులను కాస్త అభినందిస్తున్న సమయంలోనే ఇంకో పోలీస్ అధికారి గురించి ఈ విధంగా మాట్లాడటం, గతంలో కూడా పవన్ కళ్యాణ్ హోంమంత్రి, నేను హోంమంత్రిని కాదు కదా మీరు ఆమెకు చెప్పాలి అది ఇది ఇలా మాట్లాడటం, తిరుపతిలో ఘటన జరిగినప్పుడు కూడా వాళ్ళ వైఫల్యం అని చెప్పడం, అంటే పోలీస్ శాఖ మీద ఇంకా చెప్పాలంటే హోంమంత్రి మీద కొంత అసంతృప్తిని భిన్నస్వరాన్ని ఆయన వినిపిస్తూ వస్తున్నారు. నిన్న ఒకవైపునేమో ఈ పొలిటికల్ సోషల్ దీనిలాగా తయారైన ఈ ఘటన, ఇలాంటప్పుడు ఆయన ఇది మాట్లాడడం అన్నది నిజానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలాగా తయారైంది. అరుణ్ అనితను కూడా ఆ మీడియా మీట్లో జర్నలిస్టులు అడిగారు, ఏమంటే హోంశాఖ ఆయన పరిధిలో కాదు రాదు కదా, ఆయన సమీక్ష చేయడం ఏంటి అంటే ఆమె కొంచెం ఇబ్బంది పడినప్పటికీ మాటగారి మా వాగ్దాటి ఉంది కదా, మాకు లేని ఈగో ప్రాబ్లమ్స్ మీకెందుకు, ఆ ఈగోలు మాకేం లేవు అంటే ఇందులో ఈగో ప్రాబ్లం అనేది ఇన్వాల్వ్ అయి ఉందని చెప్పకనే చెప్పినట్టు అయింది కదా.
హ్మ్.
అంటే జోక్యం చేసుకోవటం ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మాకేం అవి లేనప్పుడు మీరెందుకు వాటి భేషజాల్లోకి మీరు పోతారు అని మీడియాని అనటం ద్వారా. ఇంకొకటేమో నాకేదైనా కావాలంటే వేరే శాఖకు చెప్పి నేను తెప్పించుకుంటాను కదా, సహచర మంత్రులుగా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడంలో దీంట్లో ఏం పొరపాటు లేదని కొంత సర్దుబాటు కొంచెం సమర్థించే ఒక ప్రయత్నం చేశారు. ఆ చేయడంలో ఇంకొక అంశం కూడా కోణం మీదకి వచ్చింది. మరి జన సైనికులు ఏమంటారో తెలియదు. సహచర మంత్రులు అంటే ఉప ముఖ్యమంత్రి, ఆయన ఉప ముఖ్యమంత్రి అనే మాట కూడా ఆమె అన్నారు జాగ్రత్త కోసం. అన్నప్పటికీ కూడా మంత్రుల్లో కొంతమంది ఏమో ఎక్కువ సమానం, కొంతమంది తక్కువ సమానం అనే పరిస్థితి వస్తే ఎట్లా, ఇది ఎందుకు జరుగుతుంది, ఒకటి రెండు సార్లు ఇలా జరుగుతుందంటే పవన్ కళ్యాణ్ కూడా ఈ పరిస్థితి కొంచెం సంతృప్తికరంగా లేదా, ఇట్లాంటి ప్రశ్నలు విజయ రాజధానిలో రాజకీయ వర్గాలు, మీడియా మిత్రులు కూడా మీడియా ముందే ఇది చర్చకు రావటం, అది అయిన తర్వాత ఇంకో ప్రశ్నగా పూర్తిగా సమాధానం చెప్పకుండానే అవన్నీ మీరే చూడాలి, మీరే ఆలోచించాలి, ఇట్లా ఏదో జనరల్గా చెప్పి వెళ్ళిపోయారు. సో అది ఆ ఆ ఘట్టం మటుకు ఈ సమయంలోనే పవన్ కళ్యాణ్ చెప్పడం, ఈమె ఇక్కడ మాట్లాడుతున్న సమయంలో అది ముందుకు రావటం మటుకు కూటమికి, ఇంకోటి చంద్రబాబు కూడా ముఖ్యమంత్రికి కూడా కొంచెం చికాకైన విషయం కదా, ఆయన బాగా ఉందని చెప్తుంటే. ఇక్కడ మనం ఇంకోటి కూడా కలపచ్చు. ఈ సమయంలోనే తాడిపత్రిలో మన నిరంతర వార్తా గ్రహీత, I mean దాత, వార్తా ప్రదాత జేడి ప్రభాకర్ రెడ్డి, ఆయన జేసీ ప్రభాకర్ జేసీ ప్రభాకర్ రెడ్డి సరే జేడీగా జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన వాళ్ళ స్థానిక ఏసీ, ఆయన పోలీస్ అధికారి ఏసీపీ అనుకుంటా, అసలు ఏం చేతకానాడుగా ఇట్లాంటివన్నీ తెచ్చి ఎందుకు పెట్టారో ఏంటో ఇట్లాంటివన్నీ ఆయన చాలా మాట్లాడి అవన్నీ కూడా మీడియాలో వచ్చాయి.
హ్మ్. జేసీ జేసీ ప్రభాకర్. హ్మ్. హ్మ్.
ఇంకా రెండు మూడు ఉన్నాయి కానీ అధికార యంత్రాంగం పోలీసులకు సంబంధించినవి మొత్తమే చెప్పాలంటే ఇవి ఒక విధమైన ఇబ్బందికర పరిస్థితికి దారితీస్తున్నాయి. ఇవి ప్రజల మీద పరిపాలన మీద పడే ప్రభావం కూడా ఇట్లాంటి సంకేతాలు పదే పదే వస్తూ ఉంటే అది ఆరోగ్యకరం కాదు కదా, అది ముఖ్యమైన అంశం. అనిత సర్దుబాటు చేసుకోవచ్చు మంత్రిగా, మహిళా మంత్రిగా, కానీ మొత్తం కూటమి యొక్క ఐక్యత, అలాగే పోలీస్ శాఖకు వెళ్ళే సంకేతాలు, వాటిని రకరకాలుగా చెప్పే శక్తులు ఏమవుతాయి అనేది ఇక్కడ ప్రశ్న. ఇంకో ప్ర ఇది కూడా ఉంది, చెప్పండి.
హ్మ్.